ఖమ్మంలో నకిలీ కోచ్లతో 30 ఏళ్లుగా క్రికెట్ అకాడమీని నడుపుతున్నారని క్రికెటర్లు ఆరోపిస్తున్నారు. వేలకు వేలు ఫీజులు తీసుకుంటూ ఒక్కరిని కూడా రంజీలకు పంపలేదని చెబుతున్నారు. లక్షల నిధులు స్వాహా చేస్తూ ఏళ్ల తరబడి క్రికెట్ ఆటగాళ్లను మభ్యపెడుతున్న నకిలీ కోచ్లను జిల్లా స్థాయి అధికారులపై చర్యలు తీసుకోవాలని క్రికెటర్లు కోరుతున్నారు.
పడుతుందిగా.
వాళ్ళు ఏం చేసేది తెలియకూడదు కదా. గింతంత ప్లేస్లో నెట్స్ వేసి గచ్చు చేసి గచ్చు మీదనే ఉరికేది ఆయన కూడా.
బౌలర్ రన్ అప్ నుంచి తీసుకుంటాడు ఆయన. కసి మీద ఎవరు ఆడి ఊరికి
గచ్చు మీదనే ఉరకాలి.
ప్లాస్టిక్ మ్యాట్ అది, ప్లాస్టిక్ గ్రాస్. ఇది దీంట్లో చేయి పెట్టి
ఉందా?
తొంభై లోపల
రాండి అన్నా.
ఖమ్మం అథ్లెటిక్.
ఈ నెట్స్ కోచ్ మీరేనా?
మతిన్ సార్.
కోచ్ మతిన్ గారా మీరా?
ఆయన నేను ఇద్దరు.
ఇద్దరు కోచ్లే. మీ పేరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
నా పేరు వీరు.
ఇండియాకి ఏమైనా రిప్రజెంట్ చేశారా? స్టేట్కి, జిల్లాకి, యూనివర్సిటీకి, ఖమ్మం నగరానికి
డిస్టిక్ దేనికో ఒకదానికి. హైదరాబాద్లో లీగ్స్ ఆడారు.
లీగ్స్ ఆడారు. మీరు సర్టిఫైడ్గా దేనికి ఆడలే. మీరు ఇక్కడ కోచ్
ఏ టీం ఆడారు? కోచ్ అంటే పర్మనెంట్ కోచ్ ఏం కాదు, ఇట్లా ఆడిపిస్తారు.
టెంపరరీ ఉత్తగా ఆడిపిస్తారు.
అసలు మీరు ఎక్కడ ప్రాపర్?
మతిన్ గారే కోచ్ ఇక్కడ.
ఎక్కడ మీది? ఎక్కడ ప్రాపర్?
ఇక్కడ లోకల్
మీరు అక్కడ హైదరాబాద్లో ఏ టీం ఆడారు?
గచ్చిబౌలి క్లబ్ తరఫున.
క్లబ్ తరపున ఆడారు.
లీగ్స్ ఆడారు అక్కడ మీరు, అంతే. ఓకేనా? రైట్.
మామూలుగా జస్ట్ డయల్లో చూస్తే దొరికింది.
వాడు విలువైన టైంని వేస్ట్ చేస్తున్నారు.
కోచింగ్ కోచింగ్ ఆయన కోచింగ్ అనపోయారా? కోచింగ్ ఏమనపోయారా ఆయన్ని?
ఇక్కడ ఒక్కొక్కళ్ళు 19 స్టేట్కి నేషనల్స్ ఆడి యూనివర్సిటీలో ఆడిన పిల్లలు ఉన్నారు. మతిన ఆయన దేనికి ఆడలేదు. ఆయన
అసలు క్రికెటర్ కాదు ఆయన.
ఒక ప్రైవేటు టోర్నమెంట్ నిర్వాహకుడు ఆయన. గ్రామీణంలో
మాట్లాడి చెప్తాను కదా.
ఇదేంద్రా ఈడ?
బ్రాకెట్లో.
అది సంబంధం లేదు, పేరెంట్స్ not allowed అని పెట్టిర్రు ఈడ.
బ్రాకెట్లో.
అది కాదు, ఇక్కడ చూడు అసలు ఆ గచ్చు మీద ఆస్ట్రో టర్ఫ్ వేసి గచ్చు మీద క్రికెట్ ఆడిపిస్తున్నారు. పిల్లగాళ్ళ జీవితాలను ఆగం చేయటమే ఆ గచ్చు మీద ఆడిపించి.
కోచ్ల్ని మాత్రమే నియమించండి.
నియమించాలి.
సర్టిఫైడ్ కోచ్ల్ని, ఖమ్మం జిల్లా క్రికెట్ కి సర్టిఫైడ్ కోచ్ల్ని, దోపిడీని, HCA పేరిట జరుగుతున్న దోపిడీని, HCA పేరిట ఖమ్మం క్రికెట్ లో జరుగుతున్న దోపిడీని, HCA పేరిట ఖమ్మం క్రికెట్ లో జరుగుతున్న దోపిడీని.
ఒక పేద క్రికెటర్ నేను కూడా. నేను చిన్నతనం నుంచి క్రికెట్ ఆడుతూ నాకంటూ ఒక లైఫ్ దొరుకుతుందని నేను పెద్ద క్రికెట్ ఆడాలి అనుకుని ఆ తపనతో నేను 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలలో నా లైఫ్లో సగం అక్కడ మతీన్ అనే నెట్స్ పెట్టుకున్న అతను క్రికెట్ ఆడలేదు, క్రికెట్ గురించి తెలియను తెలియదు. అతను నెట్స్లో ప్రాక్టీస్ చేసి ఏదో మాకు ఎవరు కోచింగ్ ఇవ్వకపోయినా ఈ మాత్రం క్రికెట్ ఆడుకుంటూ అయితే వచ్చినాం. మేము దగ్గర దగ్గర పెద్ద క్రికెట్ ఆడినాం. కానీ మాలాంటి మేము పెద్ద క్రికెట్ ఆడినా కూడా కోచింగ్ లేయడానికి అర్హులు లేకుండా మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. అటువైపు ఆ మదీన్ అనే ఒక అన్నోన్ పర్సన్ ఆ నెట్స్ను లీడ్ చేస్తున్నారు. ఇటువైపు వేరే వాళ్ళ అండతో ఇక్కడ హెచ్సిఏ నెట్స్ అని పెట్టేసి ఫారూక్, మసూద్ వీళ్ళనే వాళ్ళు ఇక్కడ వాళ్ళు దండిగా డబ్బులు వసూలు చేస్తున్నారు. పేద పిల్లలకి హెచ్సిఏ అనే పేరు పెట్టుకుంటే కంపల్సరీ ఆ హెచ్సిఏ అనే వాళ్ళు ఫండ్ కంపల్సరీ రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన ఫండ్తోనే ఇక్కడ క్యాంపు నడవాలి. అట్లాంటిది వాళ్ళు అట్లా నిరూపించుకోకుండా వాళ్ళ దగ్గర 5000 నుంచి దండిగా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. మళ్ళీ అక్కడ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే సెలెక్షన్ ఇస్తాం, లేకపోతే వేరే దగ్గర ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఆడి ఆడి ఆడితే ఎక్కడ ఆడిన వాళ్ళకి కూడా మీకు ఛాన్సులు దొరకవు. ఒకవేళ మీరు ఆడాలి అనుకుంటే మీరు హైదరాబాద్లో ఆడుతున్నారు, అక్కడ ఫీజులు ఎట్లా ఇస్తున్నారు కదా, అంత ఫీజులు కూడా మా దగ్గర కూడా ఇవ్వాలని వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. ఒక పేద క్రీడాకారుడు, ఒక తండ్రి అన్నోన్ పర్సన్గా ఒక లెటర్ రాసే దగ్గర ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పడం కూడా జరిగింది ఈ లెటర్లోనే. ఈ విషయాన్ని కొంచెం గవర్నమెంట్ వాళ్ళు కానీ ప్రైవేటు సంస్థలు కానీ కొంచెం చూసి వాళ్ళ పేద పిల్లలుగా ఇంకా న్యాయం జరగాలని కోరుకుంటూ, ఇట్లాంటి దొంగ కోచుల్ని, దొంగ నెట్స్ పెట్టుకొని పిల్లగాళ్ళని అన్యాయం చేసే వాళ్ళని కొంచెం మీరు కేర్ తీసుకొని కొంచెం దీన్ని అసోసియేషన్లో పెట్టి వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఫ్రీ ఆడతారు పిల్లలు.
ఇంకా కోచ్ అయితే మీరేగా?
నేను మానవతా దృక్పథంలో నేను ఆ రోజు రిక్వెస్ట్ చేసిన, నా జీవితం క్రికెట్లో ఆగమైంది సార్, నాకు ఏదైనా అవకాశం చూడండి అంటే అప్పుడు ఈ నెట్లు ఉంటే నేను ఆడుకుంటూ బతుకుతా, ఇట్లానే దీని మీద నా జీవితం నడుస్తున్నది. అసలు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని మీరు ఛాలెంజ్ చేయట్లేదు. మీరు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని నిందేయాలి మనం ఫస్ట్.
ఏదండి?
ప్రైవేటు ఇన్స్టిట్యూట్లు ఎందుకు పెట్టుకుంటున్నారు? హబ్బులు లాంటివి ఎందుకు పెట్టుకుంటున్నారు?
కోచ్కున్న క్వాలిఫికేషన్స్ ఏంటి మతిన్ గారు?
ఎన్ఐఎస్ చేయాలి సార్. కోచ్ అంటే
కొంచెం ముందుకు రండి, ముందుకు.
మీరు అట్లనే ఉండండి.
మీ దగ్గర కోచ్ ఎవరు ఇస్తున్నారు?
సార్, కోచ్ అనే పదానికి డెఫినేషన్ ఏంటంటే సర్టిఫికెట్ ఉండాలి అఫీషియల్.
కిందకి దించు బాబు.
నేను నా జీవితం మూడు ఎక్కడ ఖమ్మంలో కోచ్ లేడు సార్, అసలు ఖమ్మంలో కోచ్ అంటూ లేడు మార్కెట్.
కోచ్ పేరేంటి? ఖమ్మం కోచ్ పేరేంటి? ఖమ్మం. ట్రైనర్ ఎవరు? ట్రైనర్ ఎవరు? క్రికెట్ ట్రైనర్ ఎవరు ఇక్కడ?
ఎక్కడ ఇక్కడ మతీన్
మరి డిఎస్ఓ ఏం చేస్తున్నారు?
మతిన్ అంటే మీరు, మీ క్వాలిఫికేషన్ ఏంది?
నేను సార్. నేను మా degree first year discontinue sir. 92, 90 నుంచి నేను క్రికెట్ రంగంలోనే ఉన్నా. ఆర్గనైజేషన్ చేసుకుంటూ ఇట్లా నేను మామూలుగా ఆయన నేను
ఈ జిల్లా నుంచి ఎంతమంది క్రీడాకారుల్ని రంజీ ట్రోఫీ ఆడించారు, ఇతర హైదరాబాద్ శిక్షణకు పంపించారు?
ఇదే అడగండి సార్, గుడ్ క్వశ్చన్ సార్. ఇది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని అడగాలి ఈ మాట. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ని అడిగే మాట నన్ను అడుగుతున్నారు మీరు. నా దగ్గర ఆడిన వాళ్ళు నేషనల్ వరకే ఆడారండి, అంతకుముందు ఆడలేదు.
ఖమ్మం నుంచే కాదు సార్ పంపించేది.
30 సంవత్సరాల హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ చరిత్రలో ఇంత మట్టికి ఇద్దరే ఇద్దరు ఆడారు రంజీ ట్రోఫీ. జిల్లా సెక్రటరీ 30 సంవత్సరాలని అక్కడ ఒక్కడే ఉంటున్నాడు.
ఇప్పటి వరకు ఈ జిల్లాకి ఎన్ని నిధులు వచ్చేసినాయి? మొత్తం హెచ్సిఏ నుంచి ఎన్ని నిధులు వచ్చేసినాయి? దేని దేని ఖర్చు పెడుతున్నారు?
సంవత్సరానికి 15 లక్షల నుంచి 25 లక్షలు వస్తాయి సార్. అది ఏం చేస్తుందో ఆ భగవంతుడికే తెలవాలి, ఆ సెక్రటరీకి తెలవాలి, ఆయన ఒక్కడికే తెలవాలి. మాకైతే ఇంత మట్టికి అతని ద్వారా
సెక్రటరీ పేరేంటి?
చేకూరి వెంకట్ ఆయన ఒక బినామీ పేర్లను పెట్టుకొని ఇక్కడ నడిపిస్తున్నాడు. డైరెక్ట్ ఆయన రావట్లే మార్కెట్లో. ఆ సెలక్షన్ కూడా ఎవరు చేస్తున్నారు? క్వాలిఫై వాళ్ళు కాదు.
సర్టిఫికేట్ ఉన్నవాడు సెలక్షన్ కమిటీలో ఉండాలి, ఉండరు వాళ్ళు.
మీరు ఎంపీఈడి బీపీఈడి చేయకుండా మీరు ఎలా క్వాలిఫై అవుతారు?
నేను క్వాలిఫై కాను సార్, నేను కాను, నాకున్న అనుభవంతో చేస్తున్నా.
మరి ట్రైనింగ్ చేస్తున్నారు మీరు?
అనుభవం పనికిరాదు కదా, సర్టిఫికేట్ ఉండాలి కదా.
ఏ సార్
అనుభవం ఉంటే సరిపోదు కదా, సర్టిఫికేట్ కావాలిగా.
అది 100% కరెక్ట్ సార్, అబద్ధం కాదు, అది కరెక్ట్.
ట్రైనింగ్ ఇవ్వాలి, కోచింగ్ ఇవ్వాలంటే.
అది నేనైతే దాన్ని వ్యతిరేకించాను.
మీరు క్వాలిఫై కానప్పుడు మీరు వినతి పత్రం
వాడు.
Okay right.
ఇచ్చామంటే
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరుగుతున్నటువంటి మోసాలు, అన్యాయాలపై ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరపున ఖమ్మంలో ఉన్నటువంటి సీనియర్ క్రికెటర్లు, బాధిత క్రికెటర్లు అందరూ కూడా ఇలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో అందరం కూడా ప్రెస్ నోటు ఇవ్వడానికి ప్రెస్ పాత్రికేయ మిత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. హెచ్సిఏ తరపున ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లానికి పెత్తందారిని నేనే అంటూ 16 లక్షలు అతనికి చేకూరు వెంకట అనే వ్యక్తికి నేను ఇచ్చి ఈ పదవిని కొనుక్కున్నానంటూ ఇక్కడ అక్రమంగా నెట్స్ వేసి పిల్లల దగ్గర నుంచి 1500 నుంచి 5000 రూపాయల వరకు ఫీజును వసూలు చేస్తూ హెచ్సిఏ క్రికెట్కి సంబంధించి వస్తున్నటువంటి నిధులను గోప్యంగా పంచుకుంటూ ఇక్కడ పిల్లల్ని నామమాత్రం క్రికెట్ ఆడిస్తూ తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళ భవిష్యత్తు వారి జీవితాలతో ఆడుకుంటున్నటువంటి ఇక్కడ కోచ్ల పరిస్థితి కానీ, ఇక్కడ బాధిత క్రికెటర్ల పరిస్థితి కానీ మరీ దయనీయంగా ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ పటేల్ స్టేడియంలో ఉన్నటువంటి 2 నెట్స్లలో కూడా